అండ్ దీని ఏమన్నా I P C section two two ninety five two ninety eight ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం. సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అది అందరికీ ఇబ్బంది కదన్నా. ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు, ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు, దాన్ని కాదని లేని. కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా. ఆయన కృష్ణుడు కాదు కదా, ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా.
ఆయన రూపం అండి, ఆయన రూపం, ఆయన కృష్ణుడు కాదులే.
ఆ రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదన్నా. ఇప్పుడు రావణాసురుడు వేషాలు వేశాడు, కర్ణుడు వేషాలు వేశాడు.
అంటే అట్లా కాదు, ఇది ఇది మన ఎప్పటి నుంచో మనం పెట్టుకుందామని మనం ఏర్పాటు చేసాం కానీ వేరే ఏం కాదు, మేము వేరే ఉద్దేశం అయితే లేదు.
ఇప్పుడు రేపొద్దున్న రేపొద్దున్న ఇంకొకరు ఇంకొకరు పది మంది కృష్ణుడు అట్లా కాదన్నా, కృష్ణ కృష్ణుడి కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా.
మేము ఎవరినో
ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం నైన్టీన్ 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 ఎయిటీ వన్లో
మీ మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
Telugu Desam party eighty two eighty త్రీలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కారులో కూర్చున్న మనిషి వినండి, ప్లీజ్ లిసన్ ప్లీజ్ లిసన్ ఒక ఎట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన ఎన్టీఆర్ అని చెప్పేసి అని అన్నారు.
అన్నా ఆవిడ ఆవిడ వెళ్ళి దండం పెట్టుకునింది అది ఓకే. ఇప్పుడు ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి.